హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మరి సినీ రంగానికి సంబంధించి అందరూ కూడా అటు jani master కొంతమంది సపోర్ట్గా, కొంతమంది అపోజ్ చేస్తూ ఉన్నారు. మరి ఆ, జానీ మాస్టర్కి సపోర్ట్గా అయితే ఒక హీరో అయితే ముందుకు వచ్చారు అనుకోవచ్చు. ఒక విధంగా అది సపోర్ట్ అని చెప్పలేము, ఆయనకి తగ్గట్టుగానే మాట్లాడారు, అంటే ఇద్దరి తరపున మాట్లాడారని చెప్పొచ్చు. అయితే సినీ రంగానికి సంబంధించి ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ ఇండస్ట్రీకి వచ్చాడని, వచ్చిన తర్వాత ఆయనకి ఇలాంటి మాటలు వినడం కరెక్ట్ కాదని, ఆయన చాలా కష్టాలు పడి ఈ స్టేజ్ వరకు వచ్చాడని, మరి అలాంటి వ్యక్తి పైన ఇలాంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదంటూ కూడా చెప్పుకొస్తూ, jani master మీరు నిజంగా తప్పు చేసుంటే ఖచ్చితంగా మీరు జైలుకి వెళ్ళండి, లేదనుకోండి ఖచ్చితంగా మీరు పోరాడండి మీరు తప్పు చేయకపోతే అంటూ మంచు మనోజ్ అయితే చెప్పుకొచ్చారు. ఇక మంచు మనోజ్ విషయానికి వస్తే ఆయన మాత్రం ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నా వంతు సహాయం నేను ఎంతో కొంత ఖచ్చితంగా చేస్తాను అంటూ ఆయన అయితే చెప్పుకొస్తూ ఉంటారు. అయితే సినీ రంగానికి సంబంధించి jani master national award గెలుచుకున్నారు రీసెంట్గానే. మరి అంత గొప్ప స్థాయి ఉన్న వ్యక్తికి ఒక ఆరు సంవత్సరాల నుంచి ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ ఆయనతో పాటే ఉంటున్న అమ్మాయి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రతి ఒక్కరికి అది ఇదేదో కుట్రపూరితంగానే జరుగుతుంది అనే విధంగా అందరైతే అనుకుంటున్నారు. కానీ ఏ హీరోకి సంబంధించి కూడా ఎవరూ కూడా అటు jani master సపోర్ట్ చేయకపోవడంతో ప్రజెంట్ మంచు మనోజ్ అయితే మీరు తప్పు చేస్తే ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది, లేదు అంటే మీరు ఖచ్చితంగా పోరాడండి అంటూ ఆయనకి నేనున్నాను అనే విధంగా అయితే మంచు మనోజ్ చెప్పుకొచ్చారు.